ఈ లోకం అనేది స్వార్థంతో నిండిపోయింది, మోసంతో నిండిపోయింది. ఈ స్వార్థపూరితమైన మనుషుల మధ్య, కుళ్ళుతో, ద్వేషంతో మోసం చేసే మనుషుల మధ్య మనం జీవిస్తూ ఉన్నామంటే అది దేవుని కృప. కానీ భ్రమపరచు ఆత్మ చేత అపవాది కుయుక్తులను, కుతంత్రాలను ఎదుర్కోవాలి అంటే దేవుని వాక్య సహాయం మనకు కావాలి. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనం, పాము వలె వివేకంగా ఉండాలి, పావురం వలె నిష్కపటంగా ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నారు. అపాయం వస్తున్న సమయంలో పాము చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇంకొక మాట, పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థము. అంటే పక్షి చూస్తున్నప్పుడు వేటగాడు వలేస్తాడు. ఆ వేటగాని వల నుండి ఈ పక్షులు తప్పించుకుంటాయి. కానీ ఈనాటి క్రైస్తవ జీవితంలో చాలా మంది కూడా వల వేసే వేటగాడు వస్తున్నా కానీ ఆ వలలో చిక్కుకొని పోతున్నాడు. కారణం ఏంటంటే వివేకము, జ్ఞానము లోపించడం వలన, దేవుని వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వలన ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ఆ తర్వాత ప్రభువా మమ్మల్ని విడిపించు, ప్రభువా మమ్మల్ని కాపాడు అని ప్రార్థించినట్లుగా మనం గమనించగలం. పేతురు కూడా నీటి మీద నడుస్తూ ఉన్న సమయంలో మధ్యలో ఆ నీళ్ళలో దిగిపోతాడు, ఆ సముద్రంలో మునిగిపోతాడు. అటువంటి సమయంలో గావు కేక వేయడం కంటే ఈ విశ్వాస జీవితంలో దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది అర్థం చేసుకుని దాని ప్రకారం మనం ఉన్నట్లయితే ఎటువంటి సమస్యలు మన జీవితంలో రావు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తున్న మాట, స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, పాము వలె వివేకంగా ఉండాలి. పాము తనకొస్తున్న ఆపదను ముందుగానే గమనిస్తుంది. చెడు చేస్తారేమో, చూస్తే చంపేస్తారేమో అనే ఉద్దేశంతో దాగి దాగి బ్రతుకుతుంది. అలాగే ప్రమాదం జరుగుతున్న పరిస్థితుల్లో విపరీతమైన వేగంతో తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఎక్కువ శాతం తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అలాగే పామురం వలె నిష్కపటముగా ఉండాలి.
నువ్వేది చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి పరిస్థితులు నీ జీవితంలో జరుగుతూ ఉన్నా శాంతిని, సమాధానాన్ని కోల్పోకూడదు. భద్రతను, బాధ్యతను విడిచిపెట్టకూడదు. పావురము ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత నిష్కపటంగా ఉంటుందో, ఎంత మోసం తెలియనటువంటి విధంగా, మోసం అనేది తన జీవితంలో తెలియదు అన్నట్లుగా ఎలా అయితే బ్రతుకుతుందో, మనం కూడా అలాగే ఉండాలి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ రెండు జరుగుతాయి అంటే జరుగుతాయి. మనం ఈ కొన్ని విషయాలు గుర్తిస్తే జరుగుతాయి. ఈ లోకంలో మనుషులు ఎలా ఉన్నారంటే ఆత్మ గౌరవాన్ని కాపాడుకునేవాళ్ళు, self respect and self defence, మనల్ని మనం రక్షించుకోవడానికి చేసే ప్రయత్నం. అలాగే వీళ్ళకున్న సహజ గుణం ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేసేవాళ్ళు, ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే వాళ్ళు, అదేవిధంగా ఎదుటి వారిని, వారి గౌరవాన్ని కాపాడుతూ ఉంటారు. వీళ్ళని సెల్ఫ్ రెస్పెక్ట్ పీపుల్ అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ ఏంటంటే స్వార్థపరులు. వీళ్ళకి పక్కన వాళ్ళ గౌరవంతో పని లేదు, పక్కన వాళ్ళ జీవితంతో పని లేదు. వారు తమ స్వార్థం కొరకు బ్రతుకుతూ ఉంటారు. అగౌరవపరచాలి, అగౌరవపరచబడతారు అని తెలిసినా కానీ వారు తమ స్వార్థం కోసం పక్కవాడు ఎలా పోతే నాకెందుకు, పక్కవాడి జీవితం ఎలా అయితే నాకెందుకు, ఎలా ఉంటే నాకెందుకు అనే భావనలోకి వెళ్తారు. మూడవది అతి స్వార్థపరులు. వీళ్ళు భయంకరమైన డేంజర్ అన్నమాట. మనకు తెలిసింది రెండే, ఒకడు వాడి పని వాడు చేసుకునేవాడు, రెండోది పక్కనోడి పని చెడగొట్టేసి వాడి స్వార్థం వాడు చూసుకునేవాడు. కానీ ఈ మూడవది ఉంది చూసావా, అది నాకు దేవుడు బయలుపరిచింది ప్రత్యేకంగా. అదేంటంటే వాడి పని వాడు చేసుకుంటాడు, పక్కవాడి పని చెడగొడతాడు, వాడి స్వార్థం వాడు చూసుకుంటాడు, పక్కవాడిని అవమానపరుస్తాడు. ఎదుట ఉన్నవాడు ఎంత బాధ భరించాలో అంత బాధ భరించే వరకు భరించే వరకు భరించే వరకు వాడిని పీల్చేస్తాడు. వాడి శరీరంలో ఉన్న ప్రతి అణు అణువు కూడా తినేయడానికి ప్రయత్నం చేస్తాడు.
వాడి స్వార్థాన్ని వాడు ఎంతసేపు బిల్డ్ చేసుకుంటా ఉంటాడు. ఎక్కడ కూడా కొంచెం జాలి కూడా కనిపించదు, ఎక్కడ కూడా కొంచెం జాలి కూడా అనిపించదు. అయ్యో నేను చేస్తున్న తప్పు, రిపెంటెంట్ అతనికి అది రాదు, ఆ మనసు రాదు, పశ్చాత్తాప హృదయం రాదు. రాకపోగా వీడు అలిసిపోయి ఎవరు స్వార్థపూరిత వ్యక్తుల చేతుల్లో బానిసగా బ్రతికి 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 బయటకు వచ్చేద్దాం, ఇంకా విశ్రాంతి తీసుకుంటా, రెస్ట్ తీసుకుంటా, నేను ఇంకా నా వల్ల కాదు, వీళ్ళ మధ్యలో నేను జీవించలేను అని చెప్పేసి వేరుగా వచ్చేసి ఒంటరిగా బ్రతకడానికి, రిలాక్స్ అవ్వడానికి, దాన్ని రిపేర్ చేసుకోవడానికి, హృదయాన్ని, గాయపడిన హృదయాన్ని రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు చూసారా. వాళ్ళని అటువంటి సమయంలో కూడా వదలకుండా వాడు ఏం పట్టించుకోవట్లేదు, వాడి వల్ల కాదు, నేను ముందే చెప్పా, ఇంతకాలం నాతో ఉంచుకొని వాడిని అలాగ లాక్కొచ్చా, ఇప్పుడైనా మీకు అర్థమైందా? ఇంతకాలం నేను భరించా, ఇంతకాలం నేను సహించా, వాడు సామాన్యమైన వాడు కాదు, ఆమె సామాన్యురాలు కాదు అని వాళ్ళు రికవర్ అవుతున్న టైంలో, కొనూపిరితో బ్రతుకుతున్న టైంలో, ఉంటే ఉంటాం పోతే పోతాం అని జీవితం మీద ఆశ వదిలేసుకుని బ్రతుకుతున్న సమయంలో కూడా ఆ సమయాన్ని, ఆ సందర్భాన్ని ఉపయోగించుకుని కూడా వారు లాభాన్ని ఆర్జించడానికి ప్రయత్నం చేస్తారు, అవమానానికి అప్పగిస్తారు, సమాజంలో గేలి చేస్తారు, అల్లరి చేస్తారు. వీళ్ళు అతి స్వార్థపరులు. సో ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతకాలి అంటే యేసుక్రీస్తు బోధన విధానాలను సరైన రీతిలో అర్థం చేసుకోవాలి. నేను ఇలాగే మీకు అనేకమైన వీడియోలు అందజేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు పద్దాక సెర్చ్ చేసి చూసే పని లేకుండా మీ అందరికీ మీకే నోటిఫికేషన్లు వస్తాయి. నా స్వార్థం కాదు ఇది, మీకు చేయాలని ఉంటే చేయండి, బట్ ఖచ్చితంగా అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే మనుషుల చేతుల్లో బాధపడుతున్నారో వారికి ఈ వీడియో షేర్ చేయండి. దీని ద్వారా వాళ్ళు కొంచెం రికవరీ అవ్వడానికి, వాళ్ళ మనస్సును శాంతపరచుకోవడానికి, సమాధానపరచుకోవడానికి ఒక ఊరటగా, దప్పికైన వానికి దాహం తీర్చినట్లుగా ఉంటుంది, ఆకలైన వానికి ఆహారం ఇచ్చినట్లుగా ఉంటుంది. Praise the Lord. For more videos, do subscribe and share this video. Praise the Lord.